జై హింద్ ఫ్రెండ్స్. మీకు వెపన్లో ట్రిగర్ ప్రెస్సింగ్ మరియు ఫాలో త్రూ అంటే ఏంది ఈరోజు మీకు చెప్తా, ఓకేనా? ఫస్ట్ ట్రిగర్ ప్రెస్సింగ్. ట్రిగర్ ప్రెస్సింగ్లో 6 టైప్స్ ఉంటాయి అనమాట. So first time trigger pressing ఉంటుంది, సెకండ్ టైం ట్రిగర్ ప్రెస్సింగ్ ఉంటుంది, తర్వాత స్మూత్ ట్రిగర్ ప్రెస్సింగ్ ఉంటుంది, తర్వాత జెట్ కసే ట్రిగర్ ప్రెస్సింగ్ ఉంటుంది, తర్వాత కాన్ఫిడెన్స్గా నొక్క ట్రిగర్ ప్రెస్సింగ్ ఉంటుంది. సో చాలా టైప్స్ ఉంటాయి అన్నమాట, 6 టైప్స్ ఉంటాయి. సో మనమైతే మూడు మెథడ్ని ఫాలో అవుతాం అన్నమాట. ఫస్ట్ వచ్చేసి ఏంటంటే ఫస్ట్ ట్రిగర్ ప్రెస్సింగ్ అనమాట. సో ఫస్ట్ ట్రిగర్ ప్రెస్సింగ్ ఏం చేస్తామంటే రైఫిల్కి కొంచెం చేసి ఆపుతాం అనమాట. తర్వాత సెకండ్ ఫాలో త్రూ అనమాట, కొంచెం చేసి ఆపుతాం. థర్డ్ ఏంటంటే స్మూత్ ప్రెస్ చేస్తాం ట్రిగర్ని, ఓకేనా? సో ఇది ఈ రైఫిల్ షూటింగ్లో మనం ఎక్కువ వాడేది ఆ మూడే అనమాట. కాబట్టి ఆ మూడే ఎక్కువ వాడతాం. తర్వాత వచ్చేసిందంటే ఫాలో త్రూ. ఫాలో త్రూ అంటే రైఫిల్ కంపల్సరీగా మనం ఇట్లా పట్టుకొని షూట్ చేసినాక, రిలీవ్ చేసినాక, రైఫిల్ని ఇట్లా పిలోట్ రిలీజ్ చేసినాక వెపన్ ఇట్లా దింపకూడదు అనమాట కిందికి. ఎందుకు దింపకూడదు అని చెప్పాలంటే, దింపితే ఏమవుతుందంటే ఇది సైంటిఫిక్ రీజన్ అనమాట. దింపితే ఈ పిలోట్ మనం రిలీజ్ చేసినాక పిలోట్లోంచి వచ్చే హెయిర్ అయితే ఉందో దాన్ని, ఆ హెయిర్ని ఆ పిలోట్ ఉంది కదా, ఆ పిలోట్ అనేది ఆ హెయిర్ని 3 మీటర్స్ వరకు అదే తీసుకెళ్తా ఉంటుంది అనమాట. సో 3 మీటర్స్ వరకు పిలోట్ అట్లనే ఈ రైఫిల్ వచ్చి హెయిర్ వల్ల అట్లే స్పీడ్ వెళ్ళిపోతూ ఉంటుంది. మనం అప్పుడు వెపన్ డౌన్ చేస్తే ఏమవుతుంది అంటే మనం పెట్టిన టార్గెట్ షీట్ తగలదు అనమాట. సో డౌన్ తగులుతూ ఉంటుంది లేదా అప్ తగులుతూ ఉంటుంది. సో అందుకనే రైఫిల్ షూటింగ్ లో మనం <clears throat> rifle నుంచి మన పిలోట్ రిలీజ్ అయిన తర్వాత అట్లనే మినిమం ఒక 7 సెకండ్స్ దాకా అట్లా ఉంచాలన్నమాట. 7 or 8 seconds దాకా అట్లా ఉంచాలి. అప్పుడు ఏమైందంటే నువ్వు ఎక్కడైతే టార్గెట్ మీద టార్గెట్ షీట్ నువ్వు హిట్ చేస్తావో కరెక్ట్ అక్కడ వెళ్ళి తగులుతుంది అనమాట. లేదు నువ్వు ఒకసారి ట్రిగర్ ప్రెస్ చేయడంటే వెపన్ రైఫిల్ దింపినావు అనుకో, సో ఆటోమేటిక్ ఏమైందంటే పిలోట్ అనేది డౌన్ అయిపోయింది అనమాట. సో అందుకంటే ఇది సైంటిఫిక్ రీజన్ అనమాట రైఫిల్ షూటింగ్ లో. సో ఇది మీకు చెప్పాలని చెప్పేసి నేను వీడియో చేస్తున్నా. నాకైతే తెలిసిన నాలెడ్జ్ మీకు షేర్ చేసుకుంటున్నా. నచ్చితే నా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, ఓకేనా? రైఫిల్ షూటింగ్ అనేది అందరూ నేర్చుకోవాలని నా ఇంటెన్సిటీ అనమాట, ఓకేనా? Thank you friends, జై హింద్.